Hand sir.
92 ఊర్లలో చెరువులు చెరువు ముక్తి
పైకి లెఫ్ట్.
అంటే మీ గౌరవనీయ మంత్రి మాట నాకు చెప్తున్నారు. కొండూరులో ఏమున్నాయి? కొండూరులో ఏమైనా కాంప్లెక్స్ చెరువులు ఏమైనా కబ్జాలు ఉన్నాయా?
సార్ అవునవును, రెండు చెరువులు సార్.
రెండు చెరువులు. ఊరు ఊరుకు కబ్జాలు ఉంటే ఎట్లా?
ఆల్రెడీ కలెక్టర్ ఆఫీస్లో కూడా ఇచ్చాను సార్ మండే రోజు.
ప్రజాపాలన.
అంతకుముందు కూడా ఇచ్చాను సార్.
What ever it may be, ఎప్పుడైనా ఉండండి, మనకి ఏం సంబంధం? ప్రవీణ్,
2 days back.
Uttam Kumar Reddy గారు, ఆరుమూరు లోపల మీకు ప్రత్యేకంగా అందుకోసం అవుతాను మేడం. ఇప్పుడు నేను నాతో మీతో కావట్లేదని డైరెక్ట్ మంత్రి గారికి
చెప్పినావు చెప్పినావు, అయిపోయింది. ఇంకే అంతే సార్.
ఆ రోజు అన్నాం కదా.
ఒక్కసారి ఒక్కసారి ఇటు చూడండి.
మళ్ళీ దిగచ్చు కదరా ఫోటో.
Right right.
గాలి పైకి అనండి.
అంతే.
లాక్
Okay.
ఇది ఏంటన్నట్టు
Volt amps reading
amps వస్తుంది, కరెంట్.
అంటే మనకి ఎంత ఎబోవ్ పోతే ఏమైనా ప్రాబ్లం వస్తుంది అంటే స్పీడ్ ఉంటుందా, ట్రిప్ అవర్ అట్లా ఎంతవరకు ఉండాలి వాట్సాప్?
10 ఆంప్స్ 160.
ఇప్పుడు 136 160.
పెరుగుతుంది సార్.
స్టార్టింగ్ లోడ్ తీసుకున్నాక
starting current.
Last ఎంత వరకు ఉంటుంది? యావరేజ్ ఎప్పుడు ఎంత ఉండాలి ఆ మధ్య?
150, 160 మధ్య.
దాన్ని బట్టి మీకు చూస్తే ఇక్కడ ఆపరేట్ చేస్తారు.
అది ఒకటే చాలా అయింది. ఇంకా
ఏదైనా వాటర్ వేస్ట్ చేయకండి.
ఎందుకంటే ఎంత మళ్ళీ ఆపేసి మళ్ళీ రాజకీయాలు ఇన్వాల్వ్ కానీ ఆర్మూర్ నియోజకవర్గంలో గుత్ప లిఫ్ట్ ఎత్తిపోతలు ఈరోజు మోటార్స్ ఆన్ చేయడానికి సిహెచ్ కొండూరు గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఈ యాసంగి పంటకు నాట్లు మొదలెట్టారు. అంటే సరైన సమయంలో రైతుల గురించి పట్టించుకున్నారు కాబట్టి నాయకులుగా మా ప్రథమ బాధ్యత అది. కాబట్టి ఇప్పుడు రైతులు కూడా ఈరోజు వాటర్ ఇవ్వడం మొదలుపెట్టాము. దయచేసి వాటర్ని, నీళ్ళను వృధా చేయకుండా మీకు ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు చూసుకొని కింది వాళ్ళకు కూడా వదలండి. వదిలిన తర్వాత మళ్ళీ ఎప్పుడెప్పుడు అవసరం ఉన్నదో మళ్ళీ ఒకసారి వీళ్ళు వాటర్ లెవెల్స్ చూసుకుంటా ఆఫ్ ఆన్ చేస్తారు. రైతులు మాత్రం వాటర్ని జాగ్రత్తగా వాడుకోండి. రెండోది, ప్రతి ఊర్లో ఈ సాగు ఏదైతుందో, ఆయకట్టు ఏదైతుందో రైతు రైతు ఒకరికొకరు సహకరించుకొని అందరు కలిసి ఉండి ఎటువంటి విభేదాలు లేకుండా అందరు కలిసి మంచిగా పంటలు పండించుకొని ఉండాలని కోరుకుంటున్నాం.